Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News Channel Nandyal.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం అమోఘం. నంద్యాల ప్రజలు. నంద్యాల పట్టణం పన్నెండవ వార్డు బాలాజీ కాంప్లెక్స్ మరియు ములాన్పేట్ నందు జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, వార్డు కౌన్సిలర్ కండే శ్యామ్ సుందర్ లాల్ ప్రతి ఇంట తల్లికి వందనం ద్వారా లబ్ధి పొందిన విద్యార్థుల తల్లిదండ్రులకు thank you C M sir, thank you Lokesh Babu అని మంచి ప్రభుత్వం మంచి పాలన అని ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఫిరోజ్ గారు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజలందరికీ అన్ని విధాలుగా ఆదుకుంటుందని, విద్యా వైద్యానికి పెద్దపీట వేసిందని ప్రజలందరూ ఆనందం హర్షం వ్యక్తం చేస్తున్నారని, వార్డులలో ఉన్న చిన్న చిన్న సమస్యలను కూడా అప్పటికప్పుడు సచివాలయ సిబ్బందితో తెలుసుకుని సమస్యలను పరిష్కరిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కౌన్సిలర్ శ్యామ్ సుందర్ లాల్ మరియు తెలుగుదేశం పార్టీ అభిమానులు, వార్డు ముఖ్య నాయకులు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
बच्चा कौन तो स्कूल में पढ़े तो वाले बच्चा लोग है क्या? नवाज से कौन से बंदा है? खाली के अंदर हमारा स्कूल का पैसा हाँ? अच्छी बात है। తర్వాత వచ్చేసి పదహైదో తారీఖు నుంచి ఉచిత బస్సు ఉంది. ఉచిత బస్సు బస్సు మహిళలకి.
ఇది ఏందమ్మా, పిల్లలు ఉన్నారా? స్కూల్లో చదివే పిల్లలు ఎవరన్నా?
మనోళ్ళు మనోళ్ళు
ఉంటారు పిల్లలు. వాళ్ళకి టెన్త్ క్లాస్ పిల్లలకి పడలే.
అదే పదహైదో తారీఖు వస్తుంది, ఎల్లుండి వస్తుంది.
ఇంకా లిస్ట్లో ఉంది అంటున్నా.
లిస్ట్లో లిస్ట్లో
పదహైదో తారీఖు.
అన్న ఈరోజు ట్వెల్త్ వార్డు మన శ్యామ్ సుందర్ అన్న గారి ఇన్ఛార్జ్ ఏది ఉందో ఆ వార్డులో మనం తిరగడం జరుగుతుంది. ఈరోజు థర్టీన్త్ డే, సుపరిపాలనలో తొలి అడుగు. మనం దాదాపు థర్టీన్ డేస్ నుంచి రోజు డోర్ టు డోర్ తిరుగుతున్నాం. ప్రతి ఇంట్లో ప్రతి ఏమంటే డోర్ టు డోర్ ప్రతి వాళ్ళని అడుగుతున్నాం, ఏ తల్లికి వందనం వచ్చిందా అని. ప్రతి వాళ్ళు ఇద్దరికి ఉంటే ఇద్దరికి వచ్చింది అంటున్నారు, ముగ్గురికి ఉంటే ముగ్గురికి వచ్చింది అంటున్నారు, కొన్ని కొంతమంది ఇంట్లో అయితే నలుగురికి వచ్చింది. అట్లా ప్రతి ఇంట్లో ఇప్పుడు మనము చూసాం, స్కూల్ స్కూల్లో వెళ్ళే స్టూడెంట్స్ని అందరినీ అడిగాం, ఏ తల్లికి వందనం వచ్చిందంటే ప్రతి ఒక్క స్టూడెంట్ ఇంట్లో తల్లికి వందనం వచ్చింది. మళ్ళీ ఈరోజు ఏమంటే వార్డులో మనం వెళ్తున్నాం, వార్డులో కొన్ని వార్డులో వాళ్ళ సమస్యలు కూడా చెప్తున్నారు. కొన్ని చోట రోడ్డు సమస్యలు చెప్తున్నారు, కొన్ని చోట లైట్ సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు, కొన్ని చోట ఏమంటే డ్రైనేజ్ సమస్య అని చెప్తున్నారు. ఇక్కడ కొంత అంటే కొంతమందికి కొత్త పెన్షన్లు కావాలని అంటున్నారు, అది కూడా మేము రాసుకుంటున్నాం. కొంతమందికి ఏమంటే గ్యాస్ రాలేదంటే అది కూడా మనం నోట్ డౌన్ చేసుకుంటున్నాం. అంటే ప్రతిదీ ఏమన్నా వాళ్ళకి ఇష్యూస్ ఏమన్నా ఉంటే ప్రతిదీ మనం డోర్ టు డోర్ పోయి అది నోట్ డౌన్ చేసుకొని మనం అంతా స్టాఫ్కి సచివాలయం వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కానీ అదంతా మనం చెప్తున్నాం. ఇప్పుడు దాదాపు మనం ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అవుతుంది. అయితే కూడా మన తెలుగుదేశం కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, కౌన్సిలర్లు కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ ఎవ్వరు కూడా ఏం రెస్ట్ తీసుకోవడం లేదు. అందరు పని చేస్తున్నారు. అందరు డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళ సమస్యలు ఏమైతే అడుగుతున్నారు. అడిగి నోట్ డౌన్ చేసుకొని ఇమీడియట్ దాని మీద రియాక్ట్ అయ్యి దాని ఇష్యూ ఎంత వీలైతే అంత తొందరగా సార్ట్అవుట్ చేస్తున్నారు. అది తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు. మీరు ఒకటే అనుకోవాలి మీరందరూ. ఇప్పుడు మనం ఎక్కడనో చూసేవాళ్ళం, ఏదో కంట్రీలో రాజులు ఎంతమంది అంత పిల్లలకి ఫ్రీగా చదివించేవాళ్ళు. అట్లా మన చంద్రబాబు నాయుడు గారు కూడా, ఎందుకంటే మీరు చూస్తున్నారు ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంత పిల్లలకి ఫ్రీగా చదివిస్తున్నారు. ఎవరు చేస్తారండి ఇండియాలో? నేను అనుకుంటా ఇండియాలో కాదు ఎక్కడన్నా కానీ ఇట్లాంటి నాయకుడు మనకు దొరకడు. ఎందుకంటే ఇంతమందిని ప్రతి ఇంట్లో ఇంతమందిని ఫ్రీగా చదివిస్తున్నారంటే అది ఏకైక నాయకుడు మన చంద్రబాబు నాయుడు గారు. ఇంకొకటి, దాని తర్వాత మనకు ఆగస్ట్ పదహైదు నుంచి ఫ్రీ మహిళలకి ఉచిత బస్సు కూడా ఉంది. మనం నంద్యాల జిల్లా ఎక్కడన్నా వెళ్ళని మహిళలకి ఉచిత బస్సు కూడా ఫ్రీ. దానికోసం నేను ఒకటే అంటున్నాను, మళ్ళీ మనకు ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో అన్ని ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, సర్పంచ్ కానీ, ప్రెసిడెంట్ ఎలక్షన్ కానీ, దాని తర్వాత కౌన్సిలర్ ఎలక్షన్స్ కానీ, మనమంతా తెలుగుదేశం నాయకులు కానీ అందరికీ ఒకటే అంటున్నాం, మనమంతా ఒక సైనికుల్లాగా పనిచేయాలా. ఇక్కడి నుంచి మనం ప్రజల కష్టాలు ఏమన్నా తీర్చాలా. మనం ఏదో పాత నాయకులు లాగా కాదు, ఏదో వాళ్ళ ఏమంటే గెలిచినామా మళ్ళీ ఎప్పుడో ఒక్కసారి కనిపించామా అట్లా కాదు. మనం డోర్ టు డోర్ మన పని మనం చేయాలా. ప్రజలు మనకు గెలిపించారు, దానికోసం వాళ్ళకి మళ్ళీ మనం జవాబుదారీ ఇవ్వాలా. దానికోసం కొన్ని ఇష్యూస్ ఉంటాయి, అంటే లేట్ అవుతుంది, కానీ సమస్య మాత్రం ఖచ్చితంగా మనం తీరుద్దాం. ఎందుకంటే కొన్ని అంటే కొన్ని వార్డ్స్లో ఏమంటే ఇమీడియట్ కాదు, కొంత టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా దాని వెనకాల ఉండి ఇష్యూ మనం సార్ట్అవుట్ చేసి ఖచ్చితంగా ఇప్పుడు నంద్యాలలో ఫార్టీ టూకి ఫార్టీ టూ వార్డ్స్ మనం తెలుగుదేశం ఈసారి కైవసం చేస్తుందని చేసి సెలవు తీసుకోండి. జై హింద్, జై తెలుగుదేశం.
తెలుగుదేశం ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి సంవత్సరం దాటిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. ఈ కార్యక్రమంలో నాయకులు డోర్ టు డోర్ వెళ్ళి, ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్లకు రాష్ట్ర ప్రభుత్వం ఏ ఏ పథకాలు అందిస్తుంది, ఏ ఏ పథకాలు వాళ్లకు చేరుతున్నాయి, ఏమన్నా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉండి చేరనివి ఏమన్నా ఉన్నాయా అనే ఒక ఎంక్వైరీ కోసం ఈరోజు ఇక్కడికి మన పన్నెండవ వార్డు సచివాలయం ఆధ్వ సర్ సర్కిల్లో గౌరవనీయులు మన మంత్రివర్యుడు ఎన్ఎండి ఫరూక్ గారి తనయుడు ఎన్ఎండి ఫిరోజ్ గారు రావడం జరిగింది. నిజంగా కూడా ఈరోజు ఒక్కొక్కటి అనిపిస్తుంది, ఒక్కొక్కరి ఇంటి దగ్గరికి పోతే తల్లులకు గత ప్రభుత్వంలో కేవలం ఎంతమంది పిల్లలు చదువుకుంటున్నా ఒక్కరికి మాత్రమే మేము తల్లికి త- భ- భరోసా అని చెప్పి ఫీజు రియంబర్స్ ఇచ్చే ఇచ్చేవాళ్ళు. కానీ ఈరోజు కుటుంబంలో ఎంతమంది ఉంటే, ఒక్కొక్క ఇంట్లో ముగ్గురు ఉన్నారు, ఒక ఇంట్లో నలుగురు ఉన్నారు, ఐదు మంది ఉన్నారు, ఇద్దరు ఉన్నారు. వాళ్ళు చెప్తున్నారు ఇద్దరికి పడింది అంటున్నారు, నలుగురికి పడింది అంటున్నారు, ఐదు మందికి పడింది అంటున్నారు తల్లికి వందనం. ఈరోజు ప్రతి ఒక్క విద్యార్థి స్కూల్ పోయి చదువుకునేదానికి వాళ్ళకి ఆస్కారం ఏర్పడుతుంది. ఇక ఇంటి ఇళ్ళకి వస్తే అందరికీ ముగ్గు మూడు సిలిండర్లు ఉచితంగా పడడం జరిగింది. పెన్షన్ వస్తుంది, వృద్ధులకు ఆ నాలుగు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది, వికలాంగులకు ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. వాళ్ళ ఆనందం ఇప్పుడు చూడండి. అసలు వికలాంగులను పట్టించుకునేవారు లేక చాలా దయనీయమైన స్థితిలో ఉండేవాళ్ళు. ఇంకా ఎక్కువ పర్సంటేజ్ ఉంటే వాళ్ళకు పదివేల రూపాయలు ఇచ్చారు. పూర్తి అంగవైకల్యం ఉంటే పదహైదు వేల రూపాయలు ఇచ్చారు. ఒక మనిషి పదహైదు వేల రూపాయలు బెడ్ మీద బెడ్ రీడన్ ఉన్న వ్యక్తికి పదహైదు వేల రూపాయలు ఆసరా ఇవ్వడం అంటే నిజంగా కూడా అది నిజంగా సంతోషదాయకం. ఈ కార్యక్రమం చేపట్టడంతో మాకు ఇంకా ఒక పార్టీలో ఉత్సాహం ఏర్పడుతుంది. ఇంకా చేస్తే ప్రజలు ఇంకా ఆనందపడతారని చెప్పి నిజంగా కూడా ఈ సందర్భంగా మేము పార్టీ తరపున అయితే ఏమి, అందరికీ ప్రజల తరపున అయితే చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, తెలుగుదేశం ప్రా- పార్టీ ఇంకా సంక్షేమ పథకాలతో ముందుకు పోతుందని చెప్తున్నాం. రేపు పదహైదో తారీఖు కూడా బ- ఉచి- మహిళలకు అందరికీ ఉచిత బస్సు ప్రయాణం కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఆగస్టు పదహైదు నుంచి, నెక్స్ట్ మంత్ పదహైదు, ఆగస్టు పదహైదు నుంచి. కాబట్టి నిజంగా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే ముఖ్యమంత్రి లెక్క ఆయన ఆయన అడుగుజాడల్లో నడుస్తున్న మన మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారికి నిజంగా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియాల్సిన అవసరం ఉంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.